ఇచ్చి ఫ్యాన్ గుర్తు పైన అఖండ మెజార్టీ గెలిపిస్తామని ప్రమాణం చేస్తున్నాం.
రండి, వచ్చేయండి, వచ్చేయండి వరుసగా.
ఒకరు పోండి.
రండి, ఇటు వచ్చేయండి, చేసుకో, తీసుకో.
ఈ శివుడు సాక్షిగా మా స్టాండ్ తరపున అందరికీ అభినందన గెలిపిస్తానని మాటిస్తున్నామన్నా.
ఇట్రా ఇట్రా గురు.
మీ ఇంట్లో నీ చెప్పు, ఫ్యాన్ తరపున నీ చెప్పు, అటు చెప్పు.
అన్నా,
ఇట్ట కాదు గురు.
మా ఇంట్లో ఓట్లన్నీ కుటుంబ ఓట్లు
నా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు,
మా కుటుంబం ఓట్లు, మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం చేస్తున్నానన్నా.
వాళ్ళు వేస్తారులే.
రామారావు రుణం కూడా తీర్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న.
శివుడు సాక్షిగా, ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా నా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కి ఓటేస్తాము. ఇంకా స్టాండ్ తరఫున కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము.
శివుడు సాక్షిగా, వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్కి ఓటు వేస్తాం. మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టి కొట్టైనా ఓటు వేపిస్తారు వినాయక.
రండి రండి, నెక్స్ట్ ఇంకా ఎవరు?
రండి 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 రండి, one by one by one, one by one, one by one.
నెక్స్ట్ ఎవరు? రండి, రావాలా?
నిదానం కూర్చోండి, నిలబడి అందరు నిలబడి
మా ఇంట్లో సభ్యులందరితో ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము.
పక్కన పెట్టినా చాలా అన్న పక్కన.
ఓ హనుమా, ఒట్టేనవా?
శివుని సాక్షిగా, శివుని సాక్షిగా, వినాయక సాక్షిగా, ముత్యాలమ్మ సాక్షిగా నా ఓట్లు, నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్నీ ఫ్యాన్ గుర్తు ఓటేస్తాము.
పో పో.
చెప్పు రాబా.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఇంట్లో ఉండే నా ఓట్లు, మా ఇంట్లో ఉండే ఓట్లు ఫ్యాన్
వెంకటేష్ అన్న అడుగు, అన్న అన్న నిలబడుకోమని.
ఫ్యాన్ గుర్తు
గుర్తుకేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తాము.
ఓకే ఉండి కొంచెంసేపు అరవద్దండి.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఫ్యామిలీలో ఉండే.